హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడిలో అయితే ఉన్నాము. అమ్మవారి శ్రీ వీరలంకాలమ్మ తల్లి అమ్మవారి దేవాలయంలో ఉన్నాము. అమ్మవారిది యొక్క చరిత్ర గురించి అయితే మనం ఈ ముందు వీడియోలో అయితే పూర్తి వివరంగా అయితే ఉంది. ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం 5 రోజులు అయితే జరుగుతుంది. ఆ 5 రోజుల సంగతి విషయం కూడా ముందు వీడియోలలో అయితే ఉంది. పూర్తిగా అయితే ఒకసారి ముందు వీడియోలో అయితే చూడండి. ఆ యొక్క ఆలయ చరిత్ర గురించి కావచ్చు, లేదా తిరునాళ్ళ మహోత్సవాల గురించి మొత్తం అయితే పూర్తిగా వివరించబడింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న శివాలయం గురించి అయితే మనం చూద్దాము. ఇక్కడ శివుణ్ణి అయితే ప్రతిష్ఠించారని చెప్పారు. ఆ శివుడిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణాలు, ఈ చరిత్ర గురించి అయితే పూర్తిగా అయితే పూజారి గారు చెప్తా ఉన్నారు. ఒకసారి పూజారి గారి మాటలు ఈ శివాలయం గురించి అయితే పూర్తిగా అయితే మనం విందాం.
ఈ పల్నాటి చరిత్ర మనం గమనించినట్లయితే మహాభారతంలో కనుక అన్నదమ్ములు ఎట్లా యుద్ధం చేసుకున్నారు, ఇక్కడ కూడా అన్నదమ్ములే యుద్ధం చేసుకున్నారు. కాకపోతే మహాభారతంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య, వాళ్ళ పిల్లల మధ్య యుద్ధం జరిగింది. ఈ పల్నాటి భారతంలో తండ్రి ఒక్కడే, ఇద్దరు తల్లులు. ఆ ఇద్దరు తల్లులకు పుట్టిన సంతానమే మల్దేవరాజు, నలగామరాజు. మొదటి భార్యకి మల్దేవరాజు పుడితే నలగామరాజు రెండో భార్యకి పుడతాడు. ఇద్దరు కొట్టుకోకూడదని చెప్పి మాచర్లను సామ్రాజ్యంగా ఏర్పాటు చేసి పరిపాలించుకోమని చెప్పి అనుగురాజు వాళ్ళని అప్పచెప్పినప్పుడు ఈ నాగమ్మ వల్ల ఈ రెండు రాజ్యాలుగా చీలిపోయి ఇది రాజ్య వినాశనానికి దారితీస్తుంది. కేవలం అన్నదమ్ముల మధ్య వైరమే ఈ రాజ్య వినాశనానికి దారితీస్తుందని చెప్పి మహాభారతాన్ని బట్టి, ఈ ఆంధ్ర మహాభారతాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. కేవలం రాజ్యకాంక్ష, రాజ్యం మీద ఉన్న తృష్ణ ఈ జన నాశనానికి, ప్రజా వినాశనానికి దారితీస్తుందని చెప్పి చెప్పొచ్చు ఇది. అందుకని మహాభారతానికి చాలా దగ్గర పోలికలుగా ఉండటం వల్ల దీన్ని ఆంధ్ర మహాభారతం అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు మనం. ఏమాత్రం డౌటే లేదు, దాంట్లో ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక అమావాస్య కార్తీక పౌర్ణమి రోజు పడిగం కట్టడం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి తిరునాళ్ళకి అంకురార్పణ జరుగుతుంది 15 రోజుల ముందు. అంటే ఆ రోజున పోతురాజుకి ఒక పూర్వం అయితే ఒక పొట్టేళ్ళని బలిచ్చి పసుపు తాడుని పడిగంగా కట్టేవాళ్ళు, పసుపు దారాన్ని. ఇప్పుడు పోతు బలి అనేది లేదు కాబట్టి పసుపు తాడు మాత్రం పసుపు రాసి పోతురాజు చెక్కతో తయారు చేసిన పోతురాజు ఎక్కడైనా మన భారతదేశంలో చూస్తే పోతురాజులు ఎక్కడైనా కూడా చెక్కతో కానీ రాయితో కానీ తయారు చేసి ఉంటాయి. వాటికి పసుపు నిండా పూసి దారం కట్టి పడిగం కడతారు. ఆ పడిగం కట్టి ఆచారవంతులకు ఆ రోజు నుంచి ఉత్తరాలు రాయటం మొదలు పెడతారు పీఠాధిపతులు. ఆ అమ్మవారి తిరునాళ్ళకి రాకపోతే అమ్మవారి మీద ఆన, చెన్నకేశవ స్వామి మీద ఆన అని చెప్పి ఆ ఉత్తరంలో ఉంటుంది. అంటే వాళ్ళ మీద ప్రమాణం చేసి ఖచ్చితంగా రావాలని చెప్పి ఆచారవంతులు కట్టుబాటుతో ఉంచి ఆచారవంతులందరినీ రప్పించి ఆ 4 రోజులు 5 రోజుల తిరునాళ్ళని వైభవపేతంగా జరగడానికి ఈ రోజుకి కూడా పీఠాధిపతులు సర్వదా కృషి చేస్తూ ఉన్నారు. శాయశక్తుల ఈ తిరునాళ్ళని, ఈ చరిత్రని అభివృద్ధి చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దాని గురించి అది ఒక విశేషమైన విషయం. వాళ్ళంతా ఒకే కట్టుబాటు మీద ఉంటారు. అదొక విశేషం ఇక్కడ అని చెప్పి. పాళీ భాష.
ప్రతాపరుద్రుడి మనవడు ఈ స్తంభం మీద శాసనాన్ని చెక్కించాడు, పాలీ భాషలో చెక్కించాడు. ఇది ఈ గుడి 11వ శతాబ్దంలో నిర్మించిందని చెప్పి దీని మీద స్పష్టంగా ఉంది. దానికోసం అని చెప్పి ఇక్కడ శాసనం చెక్కించడం జరిగింది. వాస్తవంగా ఈ స్తంభం ఆ గుడిలో ఉండాల్సింది, ఇక్కడికి వచ్చింది. వాస్తవంగా ఆ గుడి కట్టింది అనమాట. అది ఆ గుడికి కట్టిన స్తంభం అనమాట. ఇప్పుడు ఈ శివాలయం తీసుకుంటారా? ఈ శివాలయాన్ని నిర్మించడానికి రెండు కారణాలు. ఒకటి ఏంటంటే శివాలయం పల్నాటి యుద్ధానికి ముందే ఉందని చెప్పి ఒక చరిత్ర. రెండవ చరిత్ర ఏంటంటే అమ్మవారు యుద్ధం తర్వాత తను విపరీతమైన బాధతోటి విలపిస్తూ ఉంది. ఆ బాధని, ఆ కోపాన్ని, ఆ కోపంతో నేను ఈ ప్రాంతం మొత్తాన్ని నాశనం చేస్తానని చెప్పి ఉగ్ర రూపంలోకి వచ్చేటికి ఆ ఉగ్రాన్ని ఆపే శక్తి ఎవరికి లేక బ్రహ్మనాయుడు పరమశివుణ్ణి గుర్చి ఆయన మొట్టమొదటిసారిగా వైష్ణవ మతాన్ని ఎక్కువ ఫాలో అయినా కూడా మొట్టమొదటిసారి పరమశివుడి గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ప్రార్థన చేయడం జరిగితే ఆయన కల్లో కనిపించి నా దేవాలయాన్ని అక్కడ నిర్మించండి, ఆమెను తట్టుకోగల శక్తి నాకు ఒక్కడికే ఉందని చెప్పని ఆ దేవాలయాన్ని నిర్మిస్తే ఇంకా ఆమె చూపు మొత్తం శివుని మీద పట్టడం వల్ల ఆమె ఉగ్రాన్ని తట్టుకొని ఆమెను శాంతింపజేశాడు శివుడు. అందుకని చెప్పి ఈ సూర్యేశ్వర స్వామి అంటారు, ఆయన్ని గంగా పార్వతి సమేత సూర్యేశ్వర స్వామి అంటారు. ఈ సూర్యేశ్వర స్వామి ఆ ఉగ్రాన్ని ఆపారని చెప్పి దానికోసం ఈ గుడి కట్టారని చెప్పి అంటారు. కానీ ఇక్కడ ఉన్న శాసనాల ప్రకారం చూస్తే పల్నాటి యుద్ధానికి ముందే ఈ గుడి ఉందని చెప్పని కనపడతా ఉంది. ఈ రెండు గుళ్ళు కూడా పల్నాటి యుద్ధానికి ముందే ఉన్నాయి, నిర్మించబడి ఉన్నాయని చెప్పి అర్థమవుతా ఉంది. ఇక్కడ కొన్ని మనం కొన్ని విగ్రహాలను ఇక్కడ మనం చూస్తే నాగజాతిని ఆరాధించే కల్చర్ మనకి కాకతీయుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం ఈ గుళ్ళో అన్నీ చూస్తే అందరూ నాగుబాము సంబంధించిన విగ్రహాలు చూడండి, అన్ని వరుసలు ఉన్నాయి. నాగరాజులు, నాగబాము విగ్రహాలు అన్నీ కూడా, నాగమ్మ తల్లి వీళ్ళ విగ్రహాలు.
ఈ విగ్రహాన్ని గమనిస్తేనండి కొన్ని కొన్ని ప్రదేశాల్లో నాయకురాలు నాగమ్మ అని కూడా చెప్తారు ఈ విగ్రహం.
ఆ నాగమ్మ
యుద్ధానంతరం నాయకురాలు నాగమ్మ గ్రామదేవత కింద మారిందని గ్రామదేవతగా పూజిస్తారు.
నాగుల్ని కొలిచే ఆచారం కేవలం కాకతీయుల్లోనే ఉంది. కాకతీయులు కూడా ఇక్కడికి వచ్చి పరిపాలించారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. చాలా విగ్రహాలు చూడండి శిథిలమైపోయినాయి. అంటే తర్వాత వచ్చిన ఈ తురకలు అంటే మహమ్మదీయులు చాలా విగ్రహాలని, వాస్తవంగా మన అమ్మవారి విగ్రహం కూడా కొంత మేము రీమేక్ చేసింది, కొంత భాగాన్ని చెక్కారు. ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలను చెక్కేయడం జరిగింది, ఆనవాళ్ళు లేకుండా చెక్కడం జరిగింది. చెక్కేసి నాశనం చేశారు విగ్రహాలని ఆరాధించకుండా. ఆ తర్వాత ఇక్కడ మనం ఎదురుగా చూస్తా ఉంటే దీపస్తంభం ఒకటి కనపడతా ఉంది. ఇది దీపస్తంభాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? దీనికి రెండు కారణాలు. ఒకటి ఏంటంటే నాగమ్మ యుద్ధ భూమిని పదే పదే చూడకుండా ఉండడానికి అడ్డంగా, కిటికీకి అడ్డంగా ఈ దీపస్తంభాన్ని కట్టారు. పైన దీపాన్ని పెడితే ఊరు మొత్తానికి వెలుతురు వస్తుందనే ఉద్దేశంతో ఒకటి. రెండోది నాగమ్మ అంకాలమ్మ తల్లి యుద్ధభూమిని చూడకూడదనే ఉద్దేశం వాళ్ళ ఆలోచన కోసం ఈ దీపస్తంభాన్ని కట్టి ఒక గోడను కడతారు. మట్టి గోడను కట్టి కిటికీ కూడా ఉండేది కదా అప్పుడు, కిటికీ అద్దం, కిటికీ కూడా మూసేసి గోడ కడతారు. 18 సార్లు గోడ కట్టినా కూడా 18 సార్లు దాని అదే పడిపోయిందంట గోడ. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక తలబట్టుకొని అప్పుడున్న రాజులు సిద్ధాంతాలను పిలిపించి అడిగితే వాళ్ళు ఇదంతా తర్కించి ఆలోచించి, ఈ అమ్మవారు రణభూమిని చూస్తూ ఉంది కాబట్టి ఆ రణభూమిని చూస్తున్నంతసేపు ఏమీ విపత్తు జరగదు, రణభూమిని చూడకుండా చేస్తే మాత్రం సర్వనాశనం అవుతుందని చెప్పని అక్కడ కిటికీ ఏర్పాటు చేయండి అని చెప్తారు. చిన్న కిటికీని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన దగ్గర నుంచి మళ్ళీ ఇంకా గోడ పడిపోవటం కానీ ఎటువంటి విపత్తులు జరగటం కానీ జరగలేదు. అప్పటి నుంచి కూడా కారంపూడి సస్యశ్యామలంగా ఉంటా వస్తుంది. ఇంకా అమ్మవారు కూడా అందరినీ కరుణిస్తూ ఉంది. ఆ దీపపు స్తంభం ఆ రోజుల్లో పైన ప్రమిద, పెద్ద ప్రమిద మూకుడు పెట్టి దాంట్లో దీపారాధన చేసేవాళ్ళంట. ఊరు మొత్తం వెలుగు వచ్చేటట్టు పెద్ద ఆకాశకొండలాగా ఏర్పాటు చేసేవాళ్ళంట అప్పట్లో. అప్పుడు ఆకాశకొండలు ఆ విధంగా ఉండేవి అని చెప్పి చెప్తున్నారు.
ఈ లిపులు వచ్చేసి
ఇది శాసనం.
చెప్పండి
ఇక్కడ రెండు శాసనాలు ఉన్నాయి. ఇవి రెండు కూడా పాలీ భాషలోనే ఉన్నాయి. ఇక్కడికి శ్రీకృష్ణదేవరాయలు వంశీకులు కూడా వచ్చారని చెప్పడానికి ఉదాహరణ ఈ పాలీ భాష. పాలీ భాషను కాకతీయులు వాడలేదు, శ్రీకృష్ణదేవరాయల వంశం వాళ్ళే వాడారు. వాళ్ళు ఇక్కడికి అంటే వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి వచ్చి కొంత భాగాన్ని ఆక్రమించుకొని పరిపాలించారని చెప్పడానికి ఉదాహరణ ఈ పాలీ భాష, ఈ శాసనాలు. అప్పుడు అంటే మనకి పాలీ భాష మీద అవగాహన లేదు కాబట్టి ఆ రాజు ఎవరు ఏంటనేది మనకు ఐడియా లేదు. వాళ్ళకు గుర్తుగా ఈ శాసనాలని భద్రపరచడం జరిగింది. ఈ శ్రీకృష్ణదేవరాయలు గుర్తుగా ఇక్కడ వాళ్ళ సింబల్ కూడా ఇక్కడ ఉంది, శ్రీకృష్ణదేవరాయల గుర్తుగా ఆ సింబల్ని చూపించడం జరుగుతుంది. ఇది అంటే చాలామంది రాజులు ఈ ప్రాంతానికి ఇచ్చేశారు. శ్రీనాథుడు ఒకసారి తన పద్యంలో చెప్తాడు, నా పల్నాటిలో ఏముంది అంటే, పల్నాటిలో ఏముంది, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జన్న కోళ్ళు, సర్పంబులు తేళ్లు తప్ప ఏమి లేదు ఈ పల్నాడులో అని చెప్పని శ్రీనాథుడికి ఇక్కడ వస్తే ఎవరు అన్నమ్మతో కూడా బెట్టరంట, మంచినీళ్ళు కూడా ఎవరంట. కోపంతో ఈ పద్యాన్ని పాడతాడు అనమాట. నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జన్న కోళ్ళు, సర్పంబులు తేళ్లు అని చెప్పి పద్యం పాడటం జరుగుతుంది. అది
ఇక్కడ గుడి అయితే
మనం వీరలంకాలమ్మ తల్లి గురించి తెలుసుకోవాలంటే పల్నాడు చరిత్ర గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఈ పల్నాడు చరిత్ర 12వ శతాబ్దానికి చెందినది. అప్పుడు హైహయ కాలచూర్యులు అనే రాజ్యం ఉండేది. వాళ్ళు వెంగి చాళుక్యులకి సామంతరాజులు. ఇక్కడ రెండు వర్గాలు ఉండేవండి ముఖ్యంగా. నలగామరాజు వర్గం వారు, మలిదేవరాజు వర్గం వారు. వీరిద్దరూ హైహయ కాలచూరి రాజ్యం కింద సామంతరాజులుగా పనిచేసేవారు.
అప్పుడులో 1176 సంవత్సరం, 1182 సంవత్సరం మధ్యలో యుద్ధం జరిగినట్టు చెప్తారు, 12వ శతాబ్దం. ఈ యుద్ధాన్ని ఆంధ్ర మహాభారతం అని కూడా అంటారండి. ఎందువలనంటే మనకు మహాభారతంలో కౌరవులు, పాండవులు ఎలా రెండు వర్గాలు ఉన్నాయో ఇక్కడ కూడా రెండు వర్గాలు ఉండేవండి. నలగామరాజు వారి వర్గం, మలిదేవరాజు వారి వర్గం ఉండేది. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకృష్ణుడు మహాభారతంలో ధర్మ సంస్థాపన ఎలా చేయాలనుకున్నాడో ఇక్కడ కూడా మహావిష్ణువు భక్తుడు బ్రహ్మనాయుడు గారు ధర్మ సంస్థాపన చేయాలి పల్నాడు ప్రాంతంలో అనుకున్నారు. మనకి మెయిన్గా మనం చూసుకుంటే ఈ గుడి, అమ్మవారి గుడి చూసుకుంటే ఈక్వాలిటీ అండి, సోషల్ ఈక్వాలిటీ. బ్రహ్మనాయుడు గారి అప్పుడు సోషల్ రిఫార్మ్స్ ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటాయి. అన్ని కులాలు, అన్ని మతాల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారికి పూజ చేసుకొని తీర్థం తీసుకొని వెళ్తారు. దాని తర్వాత మనం ఇంకొకటి చూసుకుంటే అభిమన్యుడు అండి. మహాభారతంలో అభిమన్యుడిని చక్ర వ్యూహంలో ఎలా సంహరిస్తారో అభిమన్యుడిని, ఈ యుద్ధంలో బ్రహ్మనాయుడు పుత్రుల్ని బాలచంద్రుడు, భక్త కన్నమదాసు వీళ్ళందరినీ కూడా బ్రహ్మనాయుడు లేని సమయంలో ఒంటరిగా కొన్ని వ్యూహాలు వేసి వీళ్ళని చంపేస్తారండి. వీళ్ళని బ్రహ్మనాయుడు పుత్రులు వారి బ్రహ్మనాయుడు వల్లే ధర్మ సంస్థాకులండి. ఎటువంటి కుట్రలు కుతంత్రాలు లేకుండా యుద్ధం చేసేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే శోభ, మానవుల శోభ. మహాభారతంలో కొన్ని లక్షల మంది చనిపోయారండి. అలాగే ఆంధ్ర మహాభారతంలో కూడా ఈ పల్నాటి యుద్ధంలో కూడా చాలామంది మానవులు చనిపోయారు. మనకి మహాభారతంలో ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎత్తులు పై ఎత్తులు జరిగాయో ఈ పల్నాడు యుద్ధంలో కూడా కుట్రలు, ఎత్తులు పై ఎత్తులు జరిగాయండి. దానికి ప్రతీక. అలాగే మనకి మహాభారతం గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఈ పల్నాడు యుద్ధం గురించి దాదాపు 15వ శతాబ్దం, 14వ శతాబ్దంలోనే శ్రీనాథుడు అని ఒక ఆయన ఈ పల్నాటి చరిత్ర గురించి పుస్తకాలు రాశారు. వీటన్నిటిని చూసుకుంటే మనకి కొంచెం మహాభారతంతో పోలిక ఉంటుంది కాబట్టి ఈ పల్నాటి యుద్ధాన్ని ఆంధ్ర మహాభారతం అని అంటారండి.